ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారుల బదిలీలపై కసరత్తు తుది దశకు చేరుకుంది. నిన్న సీఎస్, డీజీపీ, సీఎంఓ అధికారులతో సమావేశమైన సీఎం నేడు కసరత్తు కొనసాగిస్తున్నారు. జాయింట్ కలెక్టర్ల నుంచి ప్రధాన కార్యదర్శుల వరకు మార్పులు ఉంటాయని ప్రభుత్వ వర్గాల సమాచారం. ఎస్పీల నుంచి డీఐజీ, ఐజీ వరకు కీలక పోస్టుల్లో కొత్త అధికారులు రానున్నట్లు తెలుస్తోంది. నేడు పలువురు ముఖ్య కార్యదర్శుల బదిలీలపై ఉత్తర్వులు వెలువడనున్నట్లు సమాచారం. సమూల మార్పుల ద్వారా పాలనలో వేగాన్ని పెంచాలనే ఆలోచనలో సీఎం ఉన్నారు. 15 నెలల కాలంలో అధికారుల పనితీరుపై స్పష్టమైన సమాచారం, అవగాహనతో ఈ మేర బదిలీలు జరగనున్నాయి. బాగా పనిచేసిన వారిని ప్రోత్సహించేలా, ఆశించిన స్థాయిలో పనితీరు కనబరిచిన వారిని మార్చేలా నిర్ణయాలు ఉండనున్నాయి. తన ఆలోచనలను అందుకునేలా అధికారుల పనితీరు ఉండాలని సీఎం ఆకాంక్షిస్తున్నారు. సరైన స్థానంలో సరైన అధికారి అనే కాన్సెప్ట్ కోసం సుదీర్ఘ కసరత్తు చేపట్టారు. క్షేత్రస్థాయి నుంచి పాలనలో వేగాన్ని పెంచేలా, ప్రభుత్వ ప్రాధాన్య అంశాలు గుర్తించి పనిచేసేలా నియామకాలు ఉండనున్నాయి. ఆయా అధికారుల గత రికార్డు మాత్రమే ప్రాతిపదికగా పోస్టింగులు ఉంటాయని ప్రభుత్వ వర్గాల సమాచారం. బదిలీలపై అన్ని ప్రభుత్వ శాఖల్లోని అన్ని స్థాయిల్లో చర్చ జరుగుతోంది. తమ తమ శాఖల్లో మార్పులు చేర్పులపై మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు చర్చిస్తున్నారు.